వ్యాయామాలు శరీర దృఢత్వానికి ఎంతో ఉపయోగపడతాయని, ప్రతి ఒక్కరూ వ్యాయామం చేసి ఆరోగ్యంగా జీవించాలని మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డిలు సూచించారు. పట్టణంలో ఏర్పాటు చేసిన గోల్డెన్ ఫిట్నెస్ జిమ్ను వారు ప్రారంభించారు. అనంతరం కట్టెల శివకుమార్ మాట్లాడుతూ ఈ ఉరుకుల పరుగుల జీవితంలో జిమ్కు వెళ్లి వ్యాయామం చేయడం ద్వారా ఒత్తిడి నుంచి ఉపశమనం పొంది ఆరోగ్యంగా జీవిస్తారని తెలిపారు. పట్టణంలో ఏర్పాటు చేసిన జిమ్ను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని ఫిట్నెస్ గా ఉండాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, Navala Kishore, మాజీ జెడ్పీటీసీ వంగూరు లక్ష్మయ్య, సాయి కృష్ణ, యాదగిరి గౌడ్, రమేష్ కుమార్, వెంకట్రెడ్డి, మహేష్ కుమార్, రాజేష్, అజయ్, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
గోల్డెన్ ఫిట్నెస్ జిమ్ నిర్వాహకులకు మొదట శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నల్గొండ ప్రజలు కూడా ఇది జిమ్ని ఉపయోగించుకొని శరీర దారుఢ్యాన్ని పెంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు మన నిత్య జీవితంలో ఎంతో స్ట్రెస్ ఉంటుంది. ఆ స్ట్రెస్ తప్పించుకునేందుకు, స్ట్రెస్ని ఓవర్కమ్ చేసేటందుకు మరి తప్పకుండా ఈ వ్యాయామం అనేది అవసరం ప్రతి మనిషికి. మరి ఈరోజు గుండెపోట్లు అవి కూడా వస్తున్నాయి ఈ అలా ఫుడ్ అలవాట్ల వల్ల కూడా. కాబట్టి ఖచ్చితంగా ఒక అర్ధ గంట స్పేర్ చేసి మరి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ జిమ్ అలవాటు చేసుకొని శరీర దారుఢ్యాన్ని పెంచుకొని ఆరోగ్యంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Nalgonda జిల్లా కేంద్రాన మరి గోల్డెన్ ఫిట్నెస్ జిమ్ మరి ప్రారంభించడం జరిగింది. నల్గొండ మరి విద్యార్థులు, యువకులు ఉత్సాహవంతంగా మరి శారీరకంగా దేహ దారుఢ్యంతో కండలు తిరిగే మరి వాళ్ళు దృఢంగా ఉండాలనే మంచి సంకల్పంతో చాలా పెద్ద ఎత్తున మన నల్గొండ జిల్లాలో ఎక్కడ లేని విధంగా మరి హైదరాబాద్ ఎక్విప్మెంట్స్, ఢిల్లీ ఎక్విప్మెంట్స్ మరి మహిళలకు కానీ మరి పురుషులకు కానీ మరి మంచి ఎక్విప్మెంట్ తీసుకొచ్చి ఈరోజు మరి జిమ్ ఏర్పాటు చేయడం చాలా సంతోషనీయం. మరి ఈరోజు నల్గొండ కాన్స్టిట్యున్సీలో ఉన్న 2 లక్షల జనాభా ప్రజలు ఖచ్చితంగా ఈరోజు మనం ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు డాక్టర్స్ చెప్తున్నారు, ఎందుకంటే మనం చాలా వరకు జంక్ ఫుడ్, ఫ్రైలు, మసాలాలు ఫుడ్ తినడం వల్ల ఈరోజు కార్డియో అరెస్ట్కు మరి ప్రతి ఒక్కరు బాధితులు గురి కావడం జరుగుతుంది. కావున ఇక్కడ కార్డియోకి సంబంధించిన కూడా మంచి ఎక్విప్మెంట్ కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈరోజు మరి జిమ్ వ్యాయామం చేయడం ద్వారా మనం ఈరోజు మన కుటుంబానికి ఓ అండగా నిలబడతాం. అదేవిధంగా మన కుటుంబానికి మనం ఒక పెద్ద దిక్కుగా ఉంటాం. వ్యాయామం అనేది చాలా చాలా ఖచ్చితంగా ఈరోజు అవసరం. ఎందుకంటే ఇలాంటి ప్రత్యేకమైన మరి ఐటమ్స్తో మరి ప్రత్యేకమైన శిక్షణ మరి కోచింగ్స్ నిపుణులైన మరి ఎక్స్పర్ట్స్ ఆ జిమ్ ఒక 10-15 సంవత్సరాల ఎక్స్పర్ట్స్ని వాళ్ళు ఇక్కడ ట్రైనింగ్ ఏర్పాటు చేసి మరి యువకులకు, మహిళలకు మరి వారు దేహదారుఢ్యంగా మరి కండలు అదేవిధంగా ఆరోగ్యవంతంగా ఉండే విధంగా మరి గోల్డెన్ ఫిట్నెస్ జిమ్ వారు మరి ఇంత ప్రత్యేక పెద్ద ఎత్తున మరి జిమ్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రజలు ఇలాంటి మంచి అవకాశాన్ని తీసుకొని మరి రానున్న రోజుల్లో హాస్పిటల్ పాలు కాకుండా ఆ కుటుంబానికి అన్యాయం కాకుండా వాళ్ళు ఖచ్చితంగా ఈ జిమ్ని సందర్శించి ప్రతి ఒక్కరూ వ్యాయామం చేయాల్సిందిగా, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాల్సిందిగా ఇంత మంచి జిమ్ ఏర్పాటు చేసిన ఫిట్నెస్ జిమ్ మరి నిర్వాహకులు మరి కిషోర్ అన్న, అదేవిధంగా సాయికృష్ణ అన్న ఏర్పాటు చేసిన మరి ఫిట్నెస్ జిమ్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి.